కూటమి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో నెల్లూరులోని railway station feeders road veterinary hospital నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమం విజయవంతంగా సాగింది. వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమానికి అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు జరపాలంటూ కార్యకర్తల నినాదాలతో ఆర్డీఓ పరిసర ప్రాంతాలు కిక్కిరిశాయి. అనంతరం ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్న Z P chairperson Arunamma Y S R Congress party నాయకులతో కలిసి ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆర్డీఓ ఏవోకి వినతి పత్రం అందజేసి కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలియజేసి ఆ హామీలన్నీ నెరవేర్చే విధంగా ప్రభుత్వానికి తెలియజేయాలని కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఇప్పటికైనా ఇచ్చిన హామీలు అమలు చేయాలని, లేని పక్షంలో ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర కాలం పూర్తి చేసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను మరిచి ఒక్క హామీ కూడా నెరవేర్చనందువల్ల వెన్నుపోటు దినంగా దీనిని ప్రభుత్వ దృష్టికి తీసుకురమ్మని వారు ఆదేశించిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. చాలా సంతోషం. అయ్యా, తెలుగుదేశం పార్టీ కూటమి నేతల సహాయ సహకారాలతో ఒక సంవత్సర కాలం దిగ్విజయంగా వారు చెప్పినటువంటి ఏ హామీని నెరవేర్చకుండా ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకున్నందుకు వారికి శుభాభినందనలు తెలుపుతున్నానండి. వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నారని విన్నాం. మరి ఈ కార్యక్రమం ఆ సంతోష సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రతిపక్షంగా ఆ సోదరి సోదరుల సంతోషానికి మేము అడ్డం కాదు, కానీ ఈ సంతోషంలో కొన్ని కొన్ని విషయాలు మీరు మర్చిపోయినట్టున్నారండి. ఈ ఆనందంలో మరి ఏదైతే హామీలు మీరు ఇచ్చారో, ఇదిగో వచ్చేసింది అదిగో వచ్చేసిందని ఆ రోజు బూటకపు వాగ్దానాలు మీరు ఎన్నికల సమయంలో చేశారో, ప్రతి ఆడబిడ్డకి పదిహేను వేలు, అమ్మ ఒడి, వాలంటీర్లు పదివేలు, అమ్మ మీకు ఐదు వేలే ఇస్తున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, అబ్బాయి ఇక చూసుకోండి మీకు రేపటి నుంచి పదివేలు తల్లి. ఇది భాష. అయ్యా మేము చూసుకుంటాం మిమ్మల్ని, మా కుటుంబ సభ్యులాల కూటమి సహకారం అందించినటువంటి పవన్ కళ్యాణ్ గారి మాట. మరి అదే విధంగా ఎవరైనా సరే అమ్మగారింటికి కానీ అత్తగారింటికి కానీ ఎక్కడికైనా అక్క చెల్లెళ్ళందరూ బస్సులు ఎక్కేయండి, టిక్కెట్ అడిగారు నా పేరు చెప్పండి, చంద్రన్న పేరు. ఇది మేమే తప్పుగా అంటాం లేదయ్యా, మీరు చాలా బాగా సంవత్సరం పూర్తి చేశారు, కంగ్రాచులేషన్స్. కానీ ప్రజలందరూ కూడా ఏందో బాయి వీళ్ళు ఈ సంతోషంలో ఏందో మర్చిపోయినట్టున్నారే, మనకి ఇదేందో చెప్పారు కదా వీళ్ళు, ఏమన్నా వచ్చింది అని ఒకరినొకరు అడుగుతా ఉంటే అదేం చూసావు ఇది చూడని చెప్పి రేషన్ బళ్ళు కూడా ఆపేసి రేషన్ నేరుగా నడిచిపోయి తెచ్చుకోండి అని చెప్పేశారు. అందరికీ మహిళలకే గిఫ్ట్ ఇది, మహిళలకే. ఎవరైతే వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తారని వారు ఇచ్చిన వాగ్దానాలు చూసిన మీదట ఏదో ఆశపడి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మాట తప్పకుండా ఇచ్చాడు కదా, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా గెలిస్తే ఓయమ్మ ఇంతకంటే పదింతలు చెప్పేశాడు ఈయన, ఇదంతా మన ఇళ్ళకు వచ్చేస్తా ఇంకేం తప్ప అట్టా ఇట్టా ఉండదు, పండగలు గిండగలు జమ్మని ఉంటాయని ఆడవాళ్ళందరూ అనుకున్నారు. మగవాళ్ళని కూడా చెవులు పట్టుకొని జై ముందు తెలుగుదేశానికి అన్నారు. అయిపోయింది ఆ సంబరం అయిపోయింది. ఆ ఆయన ఇంకొక ఆయన వచ్చి పూతరేకులు పూతరేకులు కూడా ఇస్తానన్నాడు. ఆడవాళ్ళందరికీ పదివేలు చేస్తే పూతరేకులు పెట్టాలి నాకు అందరికీ అని ఒక ఆయన, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, వాడమ్మ పడా వాడు ఆ చెడ్డీ కూడా లేదా పిల్లోడికి, చిన్న బిడ్డ వాడికి వరే పుట్టాడా నీ పదిహేను వేలు, ఆ అమ్మకు పద్దెనిమిది వేలు. ఇవన్నీ చెప్పి ఏందబ్బా ఈ డబ్బులన్నీ పడితే ఏం చేసుకోవాలా, ఏ సినిమాలకు వెళ్ళాలా, ఎక్కడ ఈ బస్సులు ఎక్కి తీర్థయాత్రలకు వెళ్ళాలా, అక్కో నేను శ్రీశైలం పోతానంటే అక్కో నేను సింహాచలం పోతాననే కథలో ఉంటే నాయనా మరి అవన్నీ మర్చిపోయారా ఏందయ్యా నా తండ్రి చంద్రబాబు? ఏంది సంతోషంలో కానీ మర్చిపోయారా? ఒక్కసారి గుర్తు చేస్తామని నాయన. ఏమి లే, నువ్వు సంతోషం, నువ్వు బాగా ఒక్క సంవత్సరం బాగా దిగ్విజయంగా నడిపావు, సంతోషంగా ఉంది మాకు కూడా. ప్రతిపక్షంగా మా వంతు బాధ్యత మేము నిర్వర్తించాలి కదా. మహిళకు పదిహేను వందలంట ప్రతి నెల. అదే విధంగా రైతులు, ఒరే వాళ్ళని వీళ్ళని కాదు నాయన, రైతుల్ని మనం మర్చిపోతే ఎట్టని, ఒరే నాయన మీకు పదిహేను వేలే కదా ఇస్తున్నాడు, మేము ఇరవై వేలు ఇస్తా ప్రతి సంవత్సరం రైతుకి ఇరవై వేలు. ఏం చేసుకుంటారో చేసుకోండి, నారేతలు వేసుకుంటారా, పిండి కొనుక్కుంటారా, మీ ఇష్టం అబ్బా, నన్ను ఇంకా అంతకంటే ఎక్కువ అడగబాకండి, ఇరవై వేలు అయితే ఇస్తా. అట్టేనా అన్నీ రైతులు కూడా పోయమ్మ ఇరవై వేలు వస్తాయంట, ఏదో ఒకటి బాగా చేసుకుందాం అబ్బా సేద్యం అని అనుకుని వాళ్ళు నోళ్ళు తెరిచి కూర్చున్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత చిన్న ఆయన వచ్చాడు, లోకేష్ గారు, యువ రాజకీయవేత్త, ఉజ్వల భవిష్యత్తు ఉండేటటువంటి వ్యక్తి. ఆయనైనా మనం మనం రాజకీయాల్లో ప్రవేశిస్తే ఈరోజు ఒక ముఖ్య ముఖ్యమంత్రి అనే అభ్యర్థి బిడ్డగా ఉన్నాం, మనం ఎట్లా చెప్పాలనేది ఆలోచన ముందు వెనక చూడకుండా ప్రతి ఒక్కరికి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెలకి, ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారని ఈకపోతే చూడండి మీరు అన్నాడు, మూడు వేలు అన్నారు. మరి ఇటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం ఎన్నెన్ని చెప్పారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఏవైతే మాట తప్పకుండా చేశాడో ప్రతి ఒక్క పథకాన్ని కూడా అంతకు అంత చేసి చెప్పారయ్యా. మరి ఈరోజు ఒక సంవత్సర కాలం అయింది. గతంలో మేము ముందుగానే చెప్పా, అయ్యా మేము విమర్శిస్తామండి, మీరు ఒకసారి గెలిచారు, మరి మీరు సమయం పడుతుంది, మీరు అందరూ కుదురుకొని ప్రభుత్వం నడపాలంటే ఒక సంవత్సరం పది నెలలు తొమ్మిది నెలలు తీసుకోండి. పది నెలల తర్వాత అయినా సంవత్సర కాలం పూర్తయ్యేటప్పుడు మీరు ఇచ్చినటువంటి హామీలు ప్రజలు ఆశగా ఎదురు చూస్తున్నారు. కొంత కాకపోతే కొంతన్నా వాళ్ళకి చెయ్యాలి కదా అని చెప్పి మేము అడగటంలో తప్పు లేదని భావిస్తున్నామండి. మిమ్మల్ని విమర్శించటం లేదు నాయన, మా బాధ్యతగా మేము అడుగుతున్నాం మిమ్మల్ని. మరి అదే విధంగా రకరకాలు ఇదేందా అయితే స్కూల్కి వెళ్ళే ఆయన పదిహేను వేలు, ఇది కదా ఇందాక చెప్పింది నేను. ఆ తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ ఫీజు రీయింబర్స్మెంట్ ఎక్కడ జరిగిందయ్యా? చదువుకున్న బిడ్డలు చదువుకున్న బిడ్డలు ఇవన్నీ కాకుండా ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెడ్ బుక్ అదేందో నాకు తెలియదయ్యా. తమాషా ఏంటంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామండి, ఒక విధానం ఉంది, ప్రభుత్వంలో ఒక విధానం ఉంది. ఎవరైనా తప్పు చేస్తే ఏ వ్యవస్థలో తప్పు చేశాడో ఆ వ్యవస్థ చర్యలు తీసుకుంటుందండి. అది లా అండ్ ఆర్డర్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి విధి విధానాలు ఉన్నాయి. మరి అటువంటివి ఏవి కూడా సంబంధం లేదన్నట్టుగా రెడ్ బుక్లో నేను రాసి ఉన్నాను. రెడ్ బుక్ కథ ఎట్టుంటుందో మీకు ఎలక్షన్ల తర్వాత చూపిస్తాను. ఏం చూపిస్తారయ్యా? మహా అయితే ఇదిగో ఈ సంవత్సర కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలండి ఈ రాష్ట్రంలో మూడు వందల తొంభై మంది హత్య గావించబడ్డారని చెప్పి మనవి చేస్తున్నానయ్యా మీకు. హత్యే, రెండో మాటేలా. ఇవన్నీ కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో రాజకీయ హత్యలుగా జరిగాయండి. మరి అదేవిధంగా మహిళల మీద అరాచకాలు చూస్తా ఉన్నాం పేపర్లలో. తీవ్రమైన ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. మరి దాన్ని కూడా మీరు ఒప్పుకునే పరిస్థితి లేదు. వాస్తవం మాట్లాడుతున్నాం మేము, కావాలని మాట్లాడటంలా. ఈరోజు మీరు సంతోషంగా ఉండరు, మిమ్మల్ని చిన్నపుచ్చాలని మాట్లాడటం లేదండి. ఒక్కసారి ఈ రోజు తర్వాత అయినా రేపు పొద్దున లోకేష్ గారైనా సరే, చంద్రబాబు నాయుడు గారైనా సరే, పవన్ కళ్యాణ్ గారైనా సరే, ఒక్కసారి మీ సంవత్సర పరిపాలన పేజీలు వెనక్కి తిప్పి చూసుకోండి. మీరు చెప్పిన ఏమైనా చేసుగానుంటే మేమందరం కూడా జిందాబాద్ తెలుగుదేశం అనడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు నాయన. కానీ ఆ పరిస్థితి ఉందా అంటే మోసం, దగా తప్ప ఇంకొక మాట లేదయ్యా. అందరినీ మోసం చేశారు, అన్ని వర్గాల్ని మోసం చేశారు. పాపం వీళ్ళేదో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది ఏందబ్బా, వీళ్ళు ఇంకా ఎక్కువ ఇస్తామంటున్నారు, పండగలకి ఆ తోఫా ఈ తోఫా ఏదో వచ్చేసి నేను అన్నారు. అన్నీ పోయినాయి. సంపద సృష్టిస్తానన్నాడు ఆయన. మామూలుగా అట్టా ఇట్టా కాదు, జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసి మీకు తీసుకొచ్చి పెట్టాడు, నేను ఇట్ట కాదు, సంపద సృష్టిస్తా, ఆ సంపదని పది మందికి పంచి పెడతా, ఆ సంపద ఎట్టుంటుందో చూడండి అని చెప్పి అని ఈ బటన్ నొక్కే కథ ఏంది అంటే అప్పులు అయిపోయినామయో, ఇప్పుడు దాకా ఏం డబ్బులు రాలేదు. ఎవరైనా ఈ సంపద సృష్టించే ఆలోచన మీలో ఎవరికన్నా ఉంటే నాకు వచ్చి చెవిలో చెప్పుకోండి ఆయన అన్నాడు.
మరి ఇటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో, మోసపూరితమైనటువంటి ప్రమాణాలతో కరెంటు బిల్లు కూడా తల్లి ఆ నాణ్యమైన కరెంటు తక్కువ ధరకే ఇస్తానని చెప్పిన మనిషి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు రూపాయల నలభై ఐదు పైసలకి కొన్నాడో సెకీలో, దాన్ని ఆపేసి ఈయన ఈరోజు నాలుగు రూపాయల అరవై పైసలకి కరెంటు కొని ఇస్తున్నాడని అంటే ఆయన ఆదా చేశాడా లేకపోతే ప్రజల మీద భారం మోపాడా? ఒక్కసారి వాళ్ళు ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ప్రజల ఆశల్ని, ప్రజల నమ్మకాన్ని వెన్నుపోటు పొడిచి ఓట్లు వేయించుకున్న తర్వాత పదవుల్లోకి వచ్చిన తర్వాత ఈ రాజకీయ వ్యవస్థ కల్మషపూరితమైనటువంటి మోసపూరితమైనటువంటి ఆలోచనతో ప్రజల్ని మోసం చేశారు. కాబట్టి వాళ్ళని వెన్నుపోటు పొడిచినటువంటి దినంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకువెళ్ళి తెలుగుదేశం నాయకులకి, వాళ్ళ కూటమి నేతల నాయకులకి అందరికీ వాళ్ళ దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరినందువల్లనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడవాడల ప్రతి నియోజకవర్గంలో నాయకులు, కార్యకర్తలు అందరూ ప్రజలతో కలిసి ఒక రెఫరెండం, అదే విధంగా ఒక అర్జీ, ఒక వినతి పత్రం ఆర్డీఓ గారికి ఇవ్వడానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున మేము అందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం మేలుకోవాలి. వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే దిశగా వాళ్ళని సమాయత్తం చేయడానికి ప్రతిపక్ష పార్టీగా మా వంతు ధర్మాన్ని మేము నిర్వర్తిస్తున్నామని చెప్పి మనవి చేస్తూ.